మాజీ కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ జయంతి వేడుకలను రామగుండం నియోజకవర్గంలోని బీజేపీ కార్యాలయంలో కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మేరకు సుష్మా స్వరాజ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ తెలంగాణ ఏర్పాటులో సుష్మా స్వరాజ్ కీలక భూమిక పోషించారని, బలిదానాలు వద్దు తెలంగాణ ముద్దు అని నినదించిన నాయకురాలు సుష్మా స్వరాజ్ అని, నేటితరం నాయకురాళ్లకు తనలాంటి ఎంతో మందికి సుష్మా స్వరాజ్ ఆదర్శమని కొనియాడారు.
గొప్ప వక్త, భారతీయ సంస్కృతికి నిలువుటద్దం గౌరవశ్రీ కేంద్ర మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు. వారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో బలిదానాలు వద్దు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ముక్త కంఠంతో పార్లమెంటులో నినదించినటువంటి మహనీయురాలు వారు. వారు కేంద్ర మంత్రిగా మరి పద్మ విభూషణ్గా తెలంగాణ భారతదేశ ఆడబిడ్డలందరికీ కూడా, మాలాంటి నాయకులకి కార్యకర్తలందరికీ కూడా ఆదర్శమూర్తి వారు. వారు ఈనాడు లేకపోవడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి అంశము. వారు ఉన్నన్ని రోజులు కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అహర్నిశలు కూడా వారి శక్తిని జోడించిండ్రు. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ముందుకు పోతారని, వారి ఆదర్శంతో మరి మరింత మేము పట్టుదలతోటి పనిచేస్తామని చెప్పి వారిని మరొకసారి స్మరించుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి అరవింద్, గుండబోయిన భూమయ్య, మచ్చ విశ్వాస్, మాదరబోయిన రాకేష్, కుర్రె రాజేందర్, బాలు, ఆకాష్ గౌడ్, భాస్కర్, అపర్ణ, పద్మ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.